మెగాస్టార్ చిరంజీవి కోసం సల్మాన్ ఖాన్ తీన్మార్ వేస్తుంటే ఈ కండల ఖాన్ కోసం హీరోయిన్ తో రాఖీ కట్టించుకుంటున్నాడు విక్టరీ వెంకటేష్. విజయ్ దేవరకొండ మీద పవన్ ఫ్యాన్స్ మండిపడుతుంటే రవితేజ హీరోయిన్ తో డిస్కో వేస్తానంటున్నాడు నటసింహం బాలయ్య. మొత్తంగా సీనియర్స్ కూడా సినిమా విషయంలో స్పీడ్ పెంచారు.
మెగాస్టార్ చిరంజీవి ఆచార్యతో ఢీలా పడ్డా కానీ గాడ్ ఫాదర్తో మాత్రం దుమ్ము దులిపేస్తా అంటున్నాడట. God father pending patch work ని చిరు సల్మాన్ కలిసి చేసే పాటని రిపేర్లు చేస్తోందట ఫిల్మ్ టీం. నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న మూవీలో ఐటమ్ బాంబుగా పేరనుందట డింపుల్ హయతి. ఈ పాట షూటింగ్ కూడా షురు అయిందట. గోపీచంద్ మలినేని మూవీ తర్వాత బాలయ్యతో అనిల్ రావిపూడి సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఇందులో నవీన్ పోలిశెట్టి గెస్ట్ రోల్ వేయబోతున్నాడట. బాలయ్య తమ్ముడి పాత్రలో నవీన్ పోలిశెట్టి కనిపించబోతున్నాడట. విక్టరీ వెంకటేష్ ఎఫ్ త్రీ తర్వాత సల్మాన్ మూవీతో బిజీ అయ్యాడు. కభీ ఈద్ కభీ దివాలి మూవీలో సల్మాన్ సరసన పూజా హెగ్డే కనిపించబోతోంది. అయితే ఇందులో పూజ అన్న పాత్ర వేయబోతున్నాడట వెంకటేష్. లైగర్ తర్వాత పూరి జగన్నాథ్ మేకింగ్ లో మరోసారి రౌడీ స్టార్ సినిమా చేయబోతున్నాడు. జూలైలో సెట్స్ పైకి వెళ్లనున్న ఈ మూవీలో పూజా హెగ్డే హీరోయిన్ అని తెలుస్తోంది. ఇక సమంతతో విజయ్ చేస్తున్న ఖుషి మూవీ మీద పవన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెంచినట్టు తెలుస్తోంది.